హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము టాటా IPL final RCB గెలిచింది కదా, సో దాని గురించి కొన్ని వదంతులు వస్తున్నాయి కదా, సో దాని గురించి నేను చిన్నగా డిస్కస్ చేయబోతున్నాను. సో అంతకంటే ముందు, ఈ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు, పీయూష్ చావ్లా ఆల్ ఓవరాల్ ఇంటర్నేషనల్ ఫార్మాట్తో పాటు అన్ని రకముల ఫార్మాట్స్కి రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా స్పష్టం చేశాడు. అదేవిధంగా ఈరోజు ఇండియా ఇంగ్లాండ్కి అయితే వెళ్ళిపోయింది. శుభ్మన్ గిల్ నిన్న చేసినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో, శుభ్మన్ గిల్, గౌతమ్ గంభీర్ చాలా మంచి మంచి వివరాలు అయితే చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారంటే, బుమ్రా మూడు టెస్ట్ మ్యాచ్లే ఆడతాడు, అది సెకండ్, థర్డ్, ఫోర్త్ ఆడతాడా, లేకపోతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆడతాడా, లేకపోతే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఆడతాడా అనేది మనకి క్లారిఫికేషన్ అనేది లేదు. కాకపోతే ఐదు టెస్ట్ మ్యాచ్లు అయితే ఆడకపోవచ్చు, మూడు టెస్ట్లు అయితే ఆడతాడని గంభీర్ స్పష్టం చేశాడు. సో బుమ్రా లేని లోటు ఏమాత్రం కనిపించదు అని కూడా వాళ్ళు స్పష్టం చేశారు. మరి అది ఎంతవరకు సబబు అనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా మరొకసారి RCBకి కంగ్రాచులేట్ చేయాలి. కాకపోతే RCB cup గెలిచిన తర్వాత సెలబ్రేషన్స్ చేశారు. కావున సెలబ్రేషన్స్ గురించి పోలీసులు చిన్నపాటి విన్నపం అయితే చేశారు. వాళ్ళు ఏదైతే కార్యక్రమం పెట్టుకున్నారో అది సండేకి పోస్ట్పోన్ చేయాలని స్టేట్ గవర్నమెంట్కి పోలీసులు చెప్పినప్పటికీ ఏమాత్రం RCB యాజమాన్యం కానీ KSCA కానీ పట్టించుకోలేదన్నట్టుగా మనకి వార్తలు వచ్చాయి. ఈ విషయంలో అదే రోజు సాయంత్రం ఈవెంట్ నిర్వహించిన తర్వాత 11 మంది చనిపోయిన తర్వాత 50కి పైగా గాయపడిన విషయం మనందరికీ తెలిసిందే. సో దీన్ని ఉద్దేశించి సీఎం సిద్ధరామయ్య గారు కేసీఏని కానీ Rcb యాజమాన్యాన్ని కానీ అరెస్ట్ చేయాలని అయితే డీజీపీకి చెప్పడం అయితే జరిగింది. కాకపోతే కేసీఏ పైన పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత Rcb పైన కూడా ఫైల్ చేశారు. కాకపోతే కేసీఏ కోర్టుని ఆశ్రయించింది ఈరోజు. నిన్న అయితే స్టేట్ గవర్నమెంట్ కోర్టుకి అయితే వెళ్ళింది. స్టేట్ గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో, కర్ణాటక క్రికెట్ సారీ కర్ణాటక హైకోర్టు ఏదైతే చెప్పిందో దానికి తగ్గట్టుగా కట్టుబడి ఉంటామని కూడా స్పష్టం చేసింది state government, Karnataka state government. అయితే ఈ వాయిదా అనేది నెక్స్ట్ వీక్ మంగళవారంకి పోస్ట్పోన్ చేశారు. సో ఎందుకంటే ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ కానీ Rcb మేనేజ్మెంట్ కానీ కేసీఏ కానీ పరిహారం చెల్లించడానికైనా సిద్ధమయ్యారు. కాకపోతే పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేరు కాబట్టి సో దాని గురించి కూడా కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే రేజ్ అవుతున్నాయి. చాలామంది ఫైర్ కూడా అవుతున్నారు. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ లండన్కి వెళ్ళారు కదా, సో వాళ్ళ మీద కూడా కొంచెం ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ని బేస్ చేసుకొని ఎంతవరకు వెళ్ళడం కరెక్ట్ అని కూడా ఫైర్ అవుతున్నారు. మరి చూడాలి. ఇకపోతే హైకోర్టు అయితే చెప్పకనే చెప్పేసింది, కేసీఏ పైన ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారో అది కొట్టివేయాలని అయితే స్పష్టం చేసింది పోలీస్ శాఖకు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంజురీ బారిన పడిన వాళ్ళందరూ కోరుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఎవరైతే మృత్యు అయ్యారో వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే కప్పు గెలిచింది Rcb 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత, వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి అనుకుంటున్న టైంలో, కానీ ఏం చేయలేని పరిస్థితి. సో మరి సండేకి పోస్ట్పోన్ చేసి పెట్టిన ఇలాంటి చేయడం కరెక్ట్ అదేమో అనిపించింది. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కానీ Rcb యాజమాన్యాన్ని కానీ పోలీస్ శాఖది కానీ ముగ్గురిది తప్పున్నట్టుగా అయితే తేలింది. అన్నీ నేను ఎందుకు ఇంత లేటుగా వీడియో చేస్తున్నాను అంటే అన్నీ క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ చేసిన తర్వాతనే నేను మీకు ఇన్ఫామ్ చేస్తామని ముందే డిసైడ్ అయినాను. సో కాబట్టి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా మొన్ననే చేయాలి, కాకపోతే హైకోర్టు చెప్పిన తర్వాత ఏదైతే చెప్పిందో హైకోర్టు అది వచ్చిన తర్వాత నేను వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈరోజు కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ కూడా కోర్టును ఆశ్రయించింది కాబట్టి కర్ణాటక క్రికెట్ అసోసియేషన్కి మాత్రం ఊరటగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి దీనిపైన మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా చాలా సాడ్ మూమెంట్గా చెప్పుకోవచ్చు. కాకపోతే చాలామంది ఏమంటున్నారంటే RCB cup గెలిచి ఉండొచ్చు, కానీ గెలుపు ఆనందాలు అంటే వృధాగానే వెళ్ళిపోయాయని చెప్పుకోవచ్చు. డీకే కానీ విరాట్ కోహ్లీ కానీ చాలా ఫ్రస్ట్రేటెడ్ అయ్యారు. డీకే అయితే చాలా ఎమోషన్కి కూడా గురవ్వడం అయితే మనం అందరం చూసాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.